హాయ్ అండి, simhaasanam టీవీకి స్వాగతం. మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం, సినిమా ఇండస్ట్రీలో ఏ కాంబినేషన్ ఎప్పుడు కలుస్తుందో, ఏ కాంబినేషన్ ఎప్పుడు విడిపోతుందో తెలియదు. కొన్ని కొన్ని కాంబినేషన్లు అయితే ఎట్లా ఉంటుందంటే ఇక అభిమానుల ఆనందానికి హద్దులు ఉండవు, తెరలు చిరిగిపోతాయి అట్లాంటి కాంబినేషన్ కలుస్తుంటాయి. అట్లా తాజాగా ఒక సూపర్ డూపర్ కాంబినేషను తెలుగు తెరని పలకరించబోతోంది. అయితే ఇది మనకున్న సమాచారం, ఇది చాలా వరకు నిజమే, ఎందుకంటే కొద్దిగా విశ్వసనీయ వ్యక్తుల దగ్గర నుంచి వచ్చిన సమాచారం. బట్ ఏంటంటే అఫీషియల్గా యూనిట్ నుంచి రావాలి మనకి, అది ఎప్పుడు వస్తుంది ఏంటో చూద్దాము. ఇదేంటంటే రెబల్ స్టార్ ప్రభాస్ వంగ తెలుసు కదా, సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో నటిస్తున్న స్పిరిట్ మొన్నే ఓపెన్ అయింది, ఏదో ఫార్మల్గా లాంచ్ అయింది సినిమా. ఈ సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ చాలా భారీగా ఉన్నాయి. ఎందుకంటే సందీప్ వంగ గత రెండు చిత్రాలు ఏ రేంజ్లో ఆడినాయో మనకు తెలుసు. దాన్ని దృష్టిలో పెట్టుకుని అందులో ఇప్పుడు Prabhas action, Indian most awaited action hero అయిపోయాడు. అలాగే సందీప్ వంగ సినిమాలు కూడా అదే యాక్షన్ బ్యాక్డ్రాప్లో ఉంటాయి. సో ఈ కాంబినేషన్ సెట్ అవ్వడమే అసలు పెద్ద సంచలనం. స్పిరిట్ మూవీ తెలుసు కదా. ఇప్పుడు ఈ కాంబినేషన్కి ఒక కొత్త ఫ్లేవర్ యాడ్ అవబోతుంది, అదే మెగాస్టార్ చిరంజీవి. ఈ సినిమాకి సంబంధించినంత వరకు నాకు ఉన్న సమాచారం వరకు మెగాస్టార్ చిరంజీవి ప్రభాస్ తండ్రిగా స్పిరిట్లో నటించబోతున్నారు అని తెలిసింది. నిజంగా ఇదే నిజమైతే మాత్రం అసలు బాక్సులు, చిరంజీవి గారి డైలాగే, బాక్సులు బద్దలైపోతాయని. అట్లా బాక్సులు బద్దలైపోవడం కాదు, అసలు ముక్కలు కూడా కనపడవు కంటికి, ఆ రేంజ్లో ఉంటుంది. దీంట్లో ఇంకొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే మెగాస్టార్ చిరంజీవి ప్రభాస్ తండ్రి పాత్రలో పోలీస్ ఆఫీసర్గా నటిస్తున్నారంట. ఇది ఉన్న సమాచారం. సో ప్రభాస్ని ఇప్పటివరకు పోలీసు ఆఫీసర్గా మనం చూడలేదు, ఫస్ట్ టైం చూడబోతున్నాం. అందులోనూ అసలు టైటిలే స్పిరిట్, దానికి తోడు మెగాస్టారు, మళ్ళీ ఆయన పోలీసు ప్రభాస్ తండ్రి పాత్ర చేయటం, దానికి తోడు మళ్ళీ ఆయన పోలీస్ ఆఫీసర్ అవటం, ఈ అసలు ఈ మామూలుగా లేదు. రాబోయే రోజుల్లో మోస్ట్ అవైటెడ్ మూవీస్లో ఒకటిగా నిలవబోతున్న స్పిరిట్ నిజంగా ఇప్పుడు మనకు తెలిసిన వార్త నిజమే అయితే కనుక అసలు మా ఈ తెలుగు సినిమా ఇండస్ట్రీ షేక్ అయిపోతుంది. అట్లాంటి కాంబినేషన్ ఇది. సో చిత్ర పరిశ్రమ బాగుండాలంటే మంచి కాంబినేషన్ సెట్ అవ్వాలి, మంచి సినిమాలు పడాలి. అట్లా ఈ సినిమా కూడా భారీ విజయం సాధించాలని.